నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ Mullapudi Sathyanarayana గారు ఉన్నారు, బ్రహ్మశ్రీ జ్యోతిష్యులు. ఈరోజు ఆయనతో మాట్లాడి మనకి తెలియని మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, లలితా సహస్రనామమును గాయత్రి మంత్రం శపించబడింది అని అంటారు. అసలు ఎందుకని శపించబడింది? మరి నిజంగా అది శపించబడితే ఎందుకని మనం దాన్ని ఇప్పటికీ ఆచరణలో ఉంచి చదువుతూ ఉంటాం? ఏదైనా పూజ చేయాలన్నా మనం అదే మంత్రాన్ని ఇప్పటికీ జపిస్తూ పూజలు చేస్తుంటాం.
అవును,
మరి అలాంటప్పుడు వాస్తవంగా అది శపించబడితే మరి ఆ మంత్రాన్ని చదివి ఉపయోగం ఏంటి?
అంటే శాప విమోచన మంత్రం చదువుకోవాలి. ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది. ఓం భూర్భువస్వహోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం. దీంట్లో 24 దేవతలు ఉంటారు, అందరికీ తెలిసిందే. ఓకే, అయితే ఈ మంత్రము అనులోమ విలోమానుపాతంలో చేయొచ్చు. అంటే ఫ్రంట్ నుంచి బ్యాక్కి, బ్యాక్ నుంచి ఫ్రంట్కి, బ్యాక్ ఒకటే అర్థము.
బ్యాక్ ఎలా చదివినా ఒకటే అర్థం వస్తుంది.
బ్యాక్ నుంచి ఫ్రంట్కి చేసినప్పుడు దీన్ని బ్రహ్మాస్త్రము అవుతుంది. అందువలన దీనికి ఆల్టర్నేటివ్గా శ్రీమాన్ మన గురుదేవులైనటువంటి నండూరి శ్రీనివాస్ గారు ఏం చెప్తారు? ఓం సర్వచైతన్య రూపాం తాం ఆజ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. ఇది ఈ దేవీ భాగవతంలో మొదటి శ్లోకం. నేను ఫస్ట్ చెప్పాను. ఆయన దానికి అజప గాయత్రి అని చెప్పి మీకు మంచిగా ఉంటుందని ప్రజలందరికీ అందించారు. బెస్ట్ అనమాట ఇది చేసుకుంటే. ఎందుకు ఈ గాయత్రి మంత్రము శపించబడింది అంటే విపరీతమైనటువంటి ఫలితాలు వచ్చేస్తున్నాయి అందరికీ, జనాలకి. కలియుగంలో ఏమవుతుంది, మనకి spiritual energy, mental energy, psychic energy అని ఉంటుంది. అంటే mental, physical and psychic. This సైకిక్లో emotional కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది.
అవును.
కాబట్టి ఎవరైతే ఈ యొక్క మంత్రాలని లలితా సహస్రం అవనియండి, గాయత్రి మంత్రం అవనియండి, ఇవి చదువుతుంటే ఏమవుతుంది, అనంతమైన శక్తి వస్తుంది. కాబట్టి శ్రీకృష్ణుడు దీన్ని గ్రహించి కలియుగం వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నప్పుడు విత్డ్రా చేసేస్తాడు, శపించేశాడు ఫస్ట్.
అవును.
ఏమని, ఈ స్పిరిచువల్ ఎనర్జీ ఇంకా పని చేయకూడదు గాక అని. అందువల్లే అర్జునుడు ఎప్పుడైతే ఈ యొక్క శ్రీకృష్ణ స్వామి వెళ్ళిపోయాడో, పరమాత్మ వెళ్ళిపోయినప్పుడు అర్జునుడు ఏం చేస్తాడు, జగదేక వీరుడు అర్జునుడు భీష్ముడిని, ద్రోణుణ్ణి, ఆ తర్వాత కర్ణుణ్ణి అవ్వలేలగా ఇలా విసిరిపారేసినటువంటి గొప్ప యోధుడు కృపాచార్యుడిని తొక్కి పడేశాడు అశ్వత్థామని అందరినీ. అలాంటి ఆయన్ని మామూలు ద్వారక నుంచి స్త్రీలను రక్షించమంటాడు కదా కృష్ణుడు, వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతుంటే మామూలు దొంగలు వస్తారు, బోయ దొంగలు, అడవి దొంగలు.
అవునవును.
వాళ్ళు వస్తే ఈ గాండీవాన్ని తీసుకుందామని ట్రై చేస్తే అది రాదు.
రాదు.
ఇదేంటి, బాణం వేస్తుంటే బాణం గుర్తు రావట్లే, ఏంటిదంతా అంటే స్పిరిచువల్ ఎనర్జీ. ఓహో, స్వామి వెళ్ళిపోయినప్పుడు దీని శక్తి కూడా అయిపోయింది అని ఆయన నిర్ణయించుకుంటాడు. ఈ దొంగలు వచ్చి అందరిని ఎత్తుకుపోతారు. ఈయన పరీక్షిత్తు తల్లి అభిమన్యుడి భార్యను మాత్రం ఎలాగోలాగా రక్షించి వచ్చేస్తాడు. అంటే అక్కడ ఏం జరిగిందంటే మనం కూడా అర్జునుడిలాగా కర్ణుడిలాగా ఒకప్పుడు మనకు కూడా స్పిరిచువల్ ఎనర్జీ ఉండేది. మనం కూడా కలియుగంలో ఉన్నాం, మనము సత్యయుగంలో ఉన్నాం, త్రేతాయుగంలో ఉన్నాం, ద్వాపరయుగంలో. ఆత్మకి నాశనం లేదు మనకి. ఇంకా కొన్ని లక్షల సంవత్సరాలు పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాం. దీనికి బ్రేక్ మనమే పెట్టుకోవాలా. అందుకనే ఉద్ధరేత్ ఉద్ధరాత్మన అని చెప్పి పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీ శయనం, ఇది అవిచ్ఛిన్నం అని చెప్పి శంకరాచార్యులు వారు ప్రయత్నించుకోరా బాబు, మోక్షం తెచ్చుకో అంటాడు. అందుకని అప్పుడు మనం కూడా బాణాలు, మనకు కూడా ఆ శక్తి ఉండేది. కర్ణుడిలాగే బ్రహ్మాస్త్రం వేయగలం, అర్జునుడిలాగే అన్ని అస్త్రాలు స్పిరిచువల్ ఎనర్జీతో చేసేవాళ్ళం. శ్రీకృష్ణ పరమాత్మ కలియుగంలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దీన్ని ఏం చేశాడంటే మెకానికల్ ఎనర్జీగా మార్చేశాడు, యాంత్రిక శక్తిగా.
అవును.
అందువల్లనే మనం విమానాలు తయారు చేసుకుని ఏరోప్లేన్స్లో వెళ్ళిపోతున్నాం, మిసైల్స్ తయారు చేసుకుని వెళుతున్నాము, ఫైరింగ్ గీరింగ్ మిసైల్స్ ఇవన్నీ కూడా రోబోటిక్స్ ఎనర్జీ మెషినరీగా మార్చేశాడు. కాబట్టి ఇప్పుడు పాయింట్ ఏంటంటే గాయత్రి మంత్రానికి లేదా ఈ లలితా సహస్రానికి విపరీతమైన ఎనర్జీ వచ్చేసేది. ఓం అస్య శ్రీ లలితా మహామంత్రస్య అని చెప్పి హయగ్రీవ ఋషి, హయగ్రీవుడు దానికి ఋషి. తర్వాత రహస్య లలిత రహస్యనామ మహామంత్రస్య అంటాం. ఇది రహస్య స్తోత్రం. ఇది అంటే అందరికీ బోధించకూడదు ఇది, ఎందుకంటే ఎనర్జీ వచ్చేస్తుంది కాబట్టి అందరూ చేసేస్తున్నారు. మనం కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఎవరైతే ఏమండి లలితా సహస్రం తప్పు అండి చదవకూడదండి అని అన్నారనుకో, ప్రతి ఒక్కళ్ళు తప్పులు చదివిన వాళ్ళేనమ్మా, అక్కడి నుంచి పండితులు అవుతారు. మీరు చదవండి. అం ఆం ఇం ఇం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే ఐం పద పద వాగ్వాదిన్యై స్వాహ. తప్పులు చదివినా మా ఒప్పులు చదివినా అంతా అక్షరమాలలోనే ఉంటుంది. సరస్వతి నో ప్రాబ్లం అమ్మా చదవండి అంటే ఇప్పుడు వాళ్ళు పెర్ఫెక్ట్ అయిపోయారు. వీడియోస్ ఉన్నాయి, అన్నీ చూసుకొని కరెక్ట్ చేసుకుంటున్నారు. స్వరాలు నమక చమకాలు వేదాలే అధర్వణ మీద పండితుడిని నేను, వేదాలే స్వరాల్ని సెట్ చేసుకుంటున్నారు. కాబట్టి తప్పు లేదు. ఎన్నో మహిళా మండళ్ళు ఇప్పుడు చాలా సంతోషంగా నేను చెప్పిన మూలన ధైర్యంగా చేసుకెళ్లారు.
అవును.
అలాగే గాయత్రి మంత్రములో కూడా ఆడవాళ్ళు చదవకూడదు అని అంటే గాయత్రి తల్లే ఆడదమ్మా, మీరు ఎందుకు చేయకూడదు చదువుకోండి అంటే చదువుకుంటున్నారు అంతా. కాబట్టి లలితా సహస్ర మంత్రాల వల్ల ఏమవుతుందంటే అక్కడ ఏమంటాడు, ఎలాగా వీళ్ళు చదవకూడదు వాళ్ళు చదవకూడదు శాపాలు అని కాదు, ముందు చదివేటప్పుడు అందరూ చదవచ్చు, అక్షర దోషాలు సరిచేసుకునే ప్రయత్నం డైలీ చెయ్యాలి. సరస్వతి లలితమ్మ కరుణిస్తుంది. ఆ తర్వాత ఇది ఎంత చక్కగా ఉంటుందంటే లలితా సహస్రం చదివితే అసలు మెడిటేషన్ చేయనవసరం లేదు. ఇప్పుడు చాలా మంది మెడిటేషన్ అంటున్నారు కదా, మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని ఆటోమేటిక్గా ఇది ఉచ్చారణ చేస్తుంటేనే మూలాధార చక్రం విచ్ఛిన్నమైపోయి బ్రహ్మలోకానికి మన సూక్ష్మ శరీరం వెళుతుంది.
అవును.
మణిపూర అంతర్హిత విష్ణుగ్రంథి విభేదిని మణిపూరక చక్రం విచ్ఛిన్నమైపోయి చక్కగా ఆ హార్మోన్ సిక్రెషన్ కరెక్ట్గా అయిపోయి రెగ్యులేట్ చేస్తుంది అనమాట. చేసేసి విష్ణులోకానికి. తర్వాత ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, ఆటోమేటిక్గా ఆజ్ఞాచక్రం విచ్ఛిన్నమైపోయి చక్కగా రుద్రలోకానికి వెళ్ళిపోతాం. అండ్ ఫైనల్గా సహస్రారాంభుజారూఢ సుధాసారాభివర్షిణి, ఈ యొక్క సహస్రార చక్రం విచ్ఛిన్నమైపోయి డైరెక్ట్గా అక్కడ లోపల ఉన్నటువంటి మణిద్వీపంలో ఏ విధంగా అయితే అమ్మవారు వర్ణించబడిందో సహస్ర పటాలతో సహస్ర ఈ యొక్క రేకులతో మధ్యలో అమ్మవారు అక్కడ విహరిస్తూ ఉంటుంది. అలాగే అమ్మవారు ఏం చెప్పారు? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముజ్జత. దేవకార్య సముజ్జత అంటే ఏంటంటే దేవతల యొక్క పనులకి హెల్ప్ చేసి పెడుతుంది. అంటే దేవతలకే చేస్తుందా? కాదు. మానవులు చేసేటటువంటి పవిత్రమైన పనులు, మంచి పనులు, త్యాగబుద్ధులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి నేను వెన్నై ఉంటాను, వెంటై ఉంటాను అని చెప్పింది. కాబట్టి అనంతమైన శక్తి మనకి ఫలశ్రుతిలో ఇంకా ఓకే, నువ్వు ఇది చేస్తే నీకు అనంత శక్తి, అశ్వమేధాధికం పుణ్యం సంప్రాప్నోతిన సంశయ, అశ్వమేధాధికం చేసినటువంటి ఫలితాలు వస్తాయని ఏ శాస్త్రానికైనా వస్తుంది. నీకు డబ్బులున్న డబ్బులు అడిగే వాళ్ళకి డబ్బులు వస్తాయి, చదువు అడిగే వాడికి చదువులు వస్తాయి, ఇలా అన్ని రకాలుగా కూడా వచ్చేస్తాయి మనకి. అయితే ఇక్కడ మనం చేయాల్సిన పని ఏంటంటే అమ్మ, బ్రహ్మదేవుడు ముఖ్యంగా సృష్టికర్త కాబట్టి వశిష్ఠ మహర్షి సప్త ఋషుల్లో ఒకడు, ఆయన మెయిన్ ఋషి మనకి వశిష్ఠుడు.
అవును.
అలాగా ఈ విశ్వామిత్రుడు, ఈ ముగ్గురు కలిసి గాయత్రి మంత్రానికి శాపం పెట్టారు. అలాగే బ్రహ్మదేవుడు, వశిష్ఠ మహర్షి, హయగ్రీవ ఋషి ఈ యొక్క లలితా సహస్రానికి శాపం పెట్టారు. ఏంటి శాపం అంటే కలియుగంలో మానవులు అంత ఫలితము పూర్తిగా రాకూడదు గాక అని. మరి ఈ యొక్క శాప విమోచన మంత్రం చేసుకొని దానికి ప్రొసీజర్ ఉంటుంది, గురుముఖత నేర్చుకోవాలా. అది చేసుకొని కనుక ఇది చేసినట్లయితే తప్పకుండా ఫలితం, పూర్ణ ఫలితం వస్తుంది.
గురువుగారు, మరి లలితా సహస్రనామం కావచ్చు, గాయత్రి మంత్రం కావచ్చు, వీటిలో నుంచి ఇంటిలోని పుట్టే మహాలక్ష్మి లాంటి ఆడపిల్లలకి పేర్లు పెడుతూ ఉంటారు. లలితా సహస్రనామం కావచ్చు, గాయత్రి మంత్రం కావచ్చు.
అవునవును అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మరి మంత్రానికి అంత బలం ఉన్నప్పుడు ఆ పేరుకు కూడా అంతే బలం ఉంటుంది కదా, మరి దానికి ఉన్న శాపం ఏమైనా వస్తుందంటారా?
నువ్వు రాదు. ఇక్కడ ఎలా అంటే మనం పేరు ఇప్పుడు హర్షిత అన్న పేరుంది, అమ్మవారు విద్యున్మాల అంటాం, అంటే సరస్వతి పేరు విద్యున్మాల.
అవును.
అలాగే హర్షిత అంటే ఎప్పుడు సంతోషంగా ఉండేది. అలా మనం సృష్టిలో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న పేర్లన్నీ కూడా ఎవరై తీసుకున్నా ఏదో ఒక లలిత సహస్రమో, గాయత్రి సహస్రమో, లక్ష్మీ సహస్రమో ఉంటాయి. అందువలన అమ్మవారు స్త్రీ అంటే అమ్మవారు కాబట్టి మనం చక్కగా గౌరవంగా ఆ పేర్లు పెట్టుకుంటాం, పిలుస్తాం. అయితే పేర్లు విడిగా పిలిచినంత మాత్రాన దైవనామ స్మరణ మాత్రణం చేత మనము ఈ పాపాలన్నీ కూడా నశించిపోతాయి. కాబట్టి మాలని క్రమంగా ఒక మహామాల మంత్రం అంటే మంత్రం, ఇక్కడ మంత్రాల్లో ఓం నమో నారాయణ.